నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల హనీమూన్ పీరియడ్ పూర్తి చేసుకొని పూర్తి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తారని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తే ప్రజల నోట్లో మట్టి కొట్టిన బడ్జెట్ నిన్న కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. పెళ్ళప్పుడు ధ్రువ నక్షత్రం అదిగోని చూపిస్తారు. ఆ నక్షత్రం ఎలాగైతే కనపడదో సూపర్ సిక్స్ కూడా అలాగే కనపడదనే వాస్తవం నిన్న ప్రజలకి అర్థమైంది. ధ్రువ నక్షత్రం కనపడదో సూపర్ సిక్స్ అమలు కాదని నిన్న ప్రజలకైతే అర్థమైంది. అభివృద్ధి సంక్షేమం చెయ్యలేమని, సంపద సృష్టించలేమని, అప్పులు మాత్రమే తీసుకొస్తామని, పన్నుల భారం మోపుతామని నిన్నటి బడ్జెట్ చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి తెలియజేశారు. బడ్జెట్లో ప్రజలకి ఆశలు చిగురిస్తాయనుకుంటే ఎక్కడా ప్రస్తావన లేదు. చంద్రబాబు గారి భజన కోసమే నిన్న బడ్జెట్ ప్రతుల అన్నట్టుంది. ప్రతి మూడు నాలుగు పేజీలకి చూస్తే బాబు గారి భజనే ఎక్కడ చూసినా. అది బడ్జెటా? చంద్రబాబు గారికి అసెంబ్లీ సాక్షిగా భజన కార్యక్రమమా? పయ్యావుల కేశవ్ గారు సమాధానం చెప్పాలి దీని మీద. మీరు మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారా, లేకపోతే చంద్రబాబు గారికి భజన చేయడం కోసం బ్రీఫ్ కేసులో కాగితాలు తీసుకొచ్చారా? మీరు మీరు సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారంట ఇవాళ ఆలోచిస్తే దేశం రేపు ఆలోచిస్తుందంట. అంటే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కన్నా గొప్పవారని, ఈ దేశంలోనే చంద్రబాబు గారి కన్నా గొప్ప వ్యక్తి లేరని నిన్న దేశంలో చాలామంది నాయకుల్ని అవమానించే రీతిలో నిన్న మీ ప్రసంగం కొనసాగించారు. మీ ప్రసంగం కొనసాగించారు. ఎందుకా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టింది? ఎందుకా చెప్పండి.
బడ్జెట్ మొత్తం ఎక్కడ చూసినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమర్థత మీదనే ఏడుపు కనిపించింది. ఒక యువ ముఖ్యమంత్రి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాల పాటు అనేక ఇబ్బందులున్నా, కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్న, అటు సంక్షేమం తీసేశారు, పెళ్లి కానుక పథకం లక్ష రూపాయలు తీసేశారు, పెట్రోల్ డీజిల్ ధరల నియంత్రణ తీసేశారు, అలాగే ఆటో డ్రైవర్లకి ట్యాక్సీ డ్రైవర్లకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం తీసేశారు. ఇవన్నీ తీసేశారు కదా. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వైఎస్ఆర్ వసతి దీవెన లేదు, సున్నా వడ్డీ పంట రుణాలు లేవు, ఉచిత పంటల బీమా లేదు, డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ లేదు, చేయూత లేదు, ఆసరా లేదు, వైఎస్ఆర్ నేతన్న పిల్లలకి ట్యాబులు, English medium, TOEFL, C B S E, Nadu Nedu, TIDCO ఇళ్ళు, ఇలా అనేక అమల్లో ఉన్న పథకాలను కూడా రద్దు చేశారు. అనేక పథకాలను కూడా రద్దు చేశారు. మరి దీన్ని దీన్ని ఏం బడ్జెట్ అనాలి? చెప్పండి, ఏం బడ్జెట్ అనాలి? సృష్టిస్తానన్న సంపద లేదు రాష్ట్రంలో, ఇస్తానన్న ఉద్యోగాలు లేవు, తెస్తానన్న పెట్టుబడులు రాలేదు, ఆఖరికి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు కూడా ఆవిరైపోయినాయి. ఎవరి కోసం ఈ బడ్జెట్? పవన్ కళ్యాణ్ గారేమో ప్రభుత్వంలో తనకు రావాల్సిన పదవుల వాటా తీసుకున్నారు. సూపర్ సిక్స్ హామీలతో మాత్రం సంబంధం లేనట్టు సూపర్ సిక్స్ మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనవ్రతం పాటిస్తా ఉన్నారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆయన దేశం గురించి మాట్లాడతారు, కవుల గురించి మాట్లాడతారు, ఆ చరిత్ర గురించి మాట్లాడతారు, పక్క రాష్ట్ర ప్రజల కష్టాల గురించి మాట్లాడతారు. కానీ సొంత రాష్ట్రంలో ఓట్లేసిన ప్రజల అవసరాల గురించి మాత్రం ఆయన మాట్లాడరు. ఆయన మాట్లాడరు. ఏమనంటే నేను అసెంబ్లీలో నేను పాత రాజకీయ నాయకుల్లాగా ఉంటానని చెప్పాను. మరి అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు టీజీ విశ్వప్రసాద్ గారికి పన్నెండు వందల ఎకరాలు ఇండస్ట్రియల్ కారిడార్ కింద ఇచ్చారంట. దాని మీద మీరు స్పందించాలి కదా. చిట్ట చివరగా ఒక్క మాట, అమరావతి గురించి కూడా బడ్జెట్లో ప్రస్తావించారు. అమరావతి సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్, అందుకనే మేము బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని నేను బడ్జెట్లో రాశారు. నిన్న నేను బడ్జెట్లో రాశారు.
అమరావతి ఈ రోజున అటు చెన్నై నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇటు విశాఖపట్నం నుంచి కనెక్టివిటీ వచ్చిందంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పూర్తి చేసి అమరావతికి కనెక్టివిటీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఈ వాస్తవాన్ని ఎందుకు మీరు మాట్లాడరు? అమరావతిలో తిరుమల తిరుపతి దేవస్థాన సహకారంతో వెంకన్న స్వామి ఆలయం కట్టింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఈ వాస్తవాన్ని ఎందుకు మాట్లాడరు? అమరావతిలో రెండు చోట్ల టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజలకి సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆ విషయాన్ని ఎందుకు మాట్లాడరు? ఇది ప్రజా రాజధాని అవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే కృష్ణా గుంటూరు జిల్లాల పేద సామాన్య వర్గ ప్రజలకి సెంటు భూమి ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కదా అమరావతిలో. ఈ విషయం ఎందుకు మాట్లాడరు? అమరావతికి ఒక రూపాయి బడ్జెట్ కూడా కేటాయించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అభివృద్ధి చేస్తా ఉన్నారా, అమరావతిని విధ్వంసం చేస్తా ఉన్నారా? అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి మీరు చేసేది ఏంటి? మూడు కాళ్ళ ముసలమ్మ కూడా చేస్తుంది కదా ఆ పని. చంద్రబాబు నాయుడు గారు మీరు చేసేది ఏంటి? ఇంకా అమరావతిని అభివృద్ధి చేయడానికి అప్పులు తీసుకొచ్చి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు? మూడు కాళ్ళ ముసలమ్మ కూడా చేస్తుంది కదా అభివృద్ధి. ఇంకా మీరు చేసేది ఏముంది? ప్రపంచ బ్యాంక్ అప్పు, ఆసియా బ్యాంక్ అప్పు ఇస్తే మీరు చేసేది ఏముంది అభివృద్ధి? బడ్జెట్లో రూపాయి కూడా కేటాయించకుండా అమరావతిని మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో చెప్పకుండా అప్పుల మీదే అభివృద్ధి చేస్తామని చెప్తే నీ మీ నలభై ఏళ్ల పాలన అందుకేనా? మీ నలభై ఏళ్ల అనుభవం అందుకేనా? చెప్పండి, ఇది మోసం కాదా? ఇది దగా కాదా? ఈ బడ్జెట్ రాష్ట్ర మీరు సూపర్ సిక్సే ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు చతికిల పడతా ఉన్నారు? మీరు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పాలి. నిన్న బడ్జెట్ మొత్తం కూడా మాయా, మోసం, దగ అందులో. ఆ బడ్జెట్లో అంకెలన్నీ కూడా ఆచరణ సాధ్యం కాదు, అమలుకి నోచుకోవని చాలా స్పష్టంగా ఎవరైనా సరే రెండు మూడు నిమిషాలు సమయం కేటాయిస్తే అర్థమైపోతుంది.
ఈ ఏడాది బడ్జెట్ అమలు చేయడానికంట ఒక లక్ష నాలుగు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు అప్పులు చేయాలంట. గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ముప్పై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సహకారం తేవాలంట. అట్లాగనే పన్నేతర ఆదాయం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పంతొమ్మిది వేల నూట పంతొమ్మిది కోట్లు అదనంగా రావాలంట. అట్లాగనే పన్నేతర ఆదాయం అంటే తెలుసు కదా, అంటే ప్రభుత్వ భూములు అమ్మో, తాకట్టు పెట్టో, ఎర్రచందనం అమ్మో, ఇలాంటి వనరుల ద్వారా పన్నేతర ఆదాయం రావాలి. మరి అవి ఎలా వస్తాయి వీళ్ళకి? పన్నుల ద్వారా ఆదాయం మరింతగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలకి పైన తేవాలంట. అసలు ఇవన్నీ మీరు చేయగలరా? అమలుకు నోచుకుంటాయా? ఆచరణకు సాధ్యమయ్యే పనేనా చెప్పండి? అప్పు పుట్టట్లేదని మాట్లాడతారు. మరి ఈ ఏడాదికేమో లక్ష కోట్ల పైగా అప్పు చేశారు. రాబోయే ఏడాదికి మరొక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తామని చెప్తా ఉన్నారు. రెండు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా అప్పులు ఎలా వస్తా ఉన్నాయి? మిమ్మల్ని దూషిస్తున్నారా? మిమ్మల్ని దూషిస్తున్నారా? ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మూలధన వ్యయం చెయ్యలేదు అని ఆయన మీద అవాస్తవాలు మాట్లాడుతున్నారు. జగన్ మూలధన వ్యయం కింద అద్భుతంగా ఖర్చు పెట్టారు. పోర్టులు, హార్బర్లు, మెడికల్ కాలేజీలు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగనే ఆదాయం వచ్చే పనులు చేశారు కదా, వాటిని చూసే కదా మీకు ఇవాళ అప్పులు ఇస్తున్నారు. మిమ్మల్ని చూసి ఏమైనా ఇస్తున్నారా? లేకపోతే మిమ్మల్ని చూసిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకొస్తే ఆ డబ్బులు పేద ప్రజలకి సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చి ఆర్థిక విధ్వంసం సృష్టించారని పదే పదే అవాస్తవాలు మాట్లాడారు. మరి ఈరోజు మీరు తెస్తున్న అప్పులు ప్రజలకి సూపర్ సిక్స్ కింద సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు కదా, అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టట్లేదు కదా, పోనీ అమరావతికి కూడా ఒక్క రూపాయి బడ్జెట్లో కేటాయించలేదు కదా. మరి రెండు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి? ఎక్కడికి వెళ్తున్నాయి? ఎవరికి మళ్ళిస్తా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి.
పదే పదే మీరేం చెప్పారు? సంపద సృష్టిస్తామని మాట్లాడారు. అందుకు ఒక్క మార్గం అన్నా ఈ బడ్జెట్లో చూపించారా? చెప్పండి. ఎక్కడన్నా సంపద సృష్టించే మార్గాలు ఒక్కటన్నా చూపించారా? అది కూడా కాపీ కొట్టిన మాటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో అనేక సందర్భాల్లో చెప్పారు, బడ్జెట్లో కూడా చెప్పారు, సంపన్న ఆంధ్రప్రదేశే వైస్సార్సీపీ ప్రభుత్వ లక్ష్యం, సంపన్న ఆంధ్రప్రదేశే వైస్సార్సీపీ లక్ష్యమని, ప్రభుత్వ లక్ష్యమని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. అందుకనే ఆయన ఆంధ్రప్రదేశ్ని సంపన్నంగా తీర్చిదిద్దేందుకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మళ్ళీ చెప్తా ఉన్నాం, అవి పోర్టుల, హార్బర్ల, మెడికల్ కాలేజీల, రింగ్ రోడ్ల, ఆధునిక వైద్యమా, ఆధునిక విద్య, ఉపాధి, రైతు భరోసా కేంద్రాలు, స్థానికతకు ఉద్యోగాలు, ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సంపన్న ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అవి పాతకాలం నాటి రాజకీయ విలువలు అంటారా? మీకు అత్యంత సన్నిహితులు, ఆప్తులైనటువంటి టీజీ విశ్వప్రసాద్ గారికి ఏం అనుభవం ఉందని ఇండస్ట్రియల్ కారిడార్ కింద పన్నెండు వందల ఎకరాలు కేటాయించారో చెప్పండి. మీరు మీరే కదా ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో వంద మంది యువతకి పది లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తాం, షణ్ముఖ వ్యూహంలో ఇది ఒక భాగం అని చెప్పారు కదా. బడ్జెట్లో అది ఎందుకు పెట్టలేదు? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో యువత మొత్తం ఎదురు చూస్తా ఉన్నారు అందరూ. పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నారు కదా. వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి, స్టార్టప్ కంపెనీలు పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూస్తున్నారు మీ గురించి. పది లక్షల రూపాయల ఆర్థిక సాయం గురించి, దాని గురించి మీరు ఎందుకు మాట్లాడాలా? ఇది యువతను మోసం చేయడం కదా, యువతని మాయ చేయడం కదా, యువతని మభ్యపెట్టడం కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పండి. మహిళల గురించి బాగా మీరు ఉపన్యాసాలు మాటలు మాట్లాడతారు కదా, మహిళల భద్రత కోసం కేటాయించింది కేవలం పదమూడు కోట్లే కదా. దీని మీద మీరు ఎందుకు స్పందించరు? మహిళల భద్రతకి కేటాయించిన బడ్జెట్ సరిపోతుందా? అంటే మహిళల భద్రతకి మీరు ప్రాధాన్యత ఇవ్వలేదన్నటువంటి వాస్తవం బడ్జెట్లో చూపించారు కదా. ఈ అంశం మీద కూడా పవన్